అప్పచెప్పటం, పిపిపి
పిఠాపురం పిచ్చోడని అనొచ్చు.
వద్దులే మనం ఆ మాటలు అందుకని.
మామూలుగా.
సో ఈ ఇది ప్రభుత్వ ఆస్తి. ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి బిల్డింగ్లు చూడండి, పదిహేడు ఇవి బిల్డింగ్లు కాదు, ప్రజలను కాపాడేటటువంటి పెద్ద ఆసుపత్రులు, పేదలకి ఉచితంగా వైద్యం అందించేటటువంటి పెద్ద ఆసుపత్రులతో పాటు పేదలకి ఉచితంగా చదివించేటటువంటి కాలేజీలు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉంటే కేవలం మూడు సంవత్సరాల్లో ఇదిగోండి కనపడినటువంటి మెడికల్ కాలేజీలు పైన కనపడుతున్నాయి, పూర్తయినాయి. ఇంకా అది పూర్తి కావాల్సినటువంటి కాలేజీలు మీకు కింద కనపడుతుంది. దీంట్లో ఈ ప్రైవేట్ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అప్పనంగా అమ్మేసేటటువంటి కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దాన్ని కడుపుకి అన్నం తినేవాడు ఎవడైనా కూడా వ్యతిరేకించాలి. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పనంగా ఎకరం వంద రూపాయలకు దారాదత్తం చేస్తారంట. దీంట్లో మీరు చూస్తే పులివెందుల్లో యాభై ఎకరాల్లో మెడికల్ కాలేజ్ అంటే ఐదు వేల రూపాయలు, ఎకరం వంద రూపాయలు చొప్పున ఐదు వేల రూపాయలకి సంవత్సరానికి అమ్మేస్తున్నారు. అరవై ఆరు సంవత్సరాలు పాటు అమ్ముతారంట వాళ్ళు. వాళ్ళ చేతిలో అరవై ఆరు సంవత్సరాలు ఉంటే ఇప్పుడు మన పిల్లలు, మన తర్వాత పిల్లలు, ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుకునేటటువంటి విద్యార్థులు నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అలా అరవై ఆరు సంవత్సరాలు ఏదైతే విద్యార్థులు ఏది మనకి డాక్టర్ అవ్వాలనేటువంటి ఆకాంక్షతో చదువుకునేటటువంటి విద్యార్థులందరి కలల్ని ఛిద్రం చేయడమే కాకుండా మనం ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే మొత్తం ఫ్రీ మనకి. ఓపీ దగ్గర నుంచి మన blood test, E C G, C T scan, M R scan అన్ని ఫ్రీ. అదే మనం ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్తే ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు ఇలా దోచుకుంటారు. సో ఈ దోచుకునేటటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి వాటా కావాలి కాబట్టి వాళ్ళ కొడుకు వాళ్ళ మనవడికి కూడా రేపు తరతరాలు ఈ వాటాలు పంచుకోవాలి కాబట్టి దీన్ని అప్పనంగా ఈ ప్రభుత్వ కాలేజీలను ప్రైవేట్కి ఇచ్చేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతా ఉంది. అంతకుముందు కూడా హైదరాబాద్ లో అనేక చోట్ల ఈ ప్రోగ్రాం జరిగింది. ఈ రోజు ఇక్కడ పెద్ద ఎత్తున ప్రగతి నగర్ లో ఏదైతే ఇక్కడ ప్రోగ్రాం నిర్వహిస్తూ నన్ను గాని, శ్యామల గారిని గాని, కృష్ణుడి గారిని గాని ఆహ్వానించినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలి. ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఖచ్చితంగా అడ్డుకోవాలనేదే మనందరి లక్ష్యం. దానికోసం మనం ఎందాకైనా పోరాడదాం. దానికి ముందుగా మనం చేయాల్సినటువంటి ఫస్ట్ కార్యక్రమం సంతకాల సేకరణ చేసి కోటి సంతకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్లు అయినా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అది ఆన్లైన్ లో కావచ్చు, లేదంటే ఇట్లా ఆఫ్లైన్ లో కావచ్చు, డైరెక్ట్ గా మనం మాన్యువల్ మా మాన్యువల్ గా మనం చేసి కావచ్చు. ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాలను తీసుకొని గవర్నర్ గారిని కలిసి ఈ కార్యక్రమానికి కోటి మంది వ్యతిరేకిస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పౌరులు. దీనికి మీరు మీరు ఈ కార్యక్రమాన్ని అడ్డుకునేటటువంటిది మీరు కూడా చేయాలని చెప్పి గవర్నర్ గారిని విజ్ఞప్తి చేయడం కోసం ఈ కార్యక్రమం. సో అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుకుంటాం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.